వీడియో షూట్ చేసిన బుల్లెట్ వన్ ఎయిటీన్ టు వన్ ట్వంటీ డిగ్రీ యాంగిల్ లోనే వచ్చి ఉంటుందని గెస్ట్ చేసిందంతా ఓకే కానీ మీరు చెప్పిన బిల్డింగ్ లోంచి అలా ఒక యాంగిల్ లో షూట్ చేయడం కుదరదే ఇంకా చెప్పాలంటే అక్కడ నుంచి సీఎం కనిపించే ఛాన్సే లేదు సో వాట్స్ యువర్ థియరీ రికోషే ఎఫెక్ట్ లిసన్ బుల్లెట్ కి బదులుగా ఫాస్ట్ గా వస్తున్న ఒక కార్ని ని ఇమాజిన్ చేసుకోండి ఓకే అది స్ట్రైట్ గా గోడను గుద్దుకున్నప్పుడు రికోషే అంటే బౌన్స్ అయ్యి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్లి పడుతుంది అదే ఒక యాంగిల్ లో తగిలినప్పుడు తగిలే యాంగిల్ ని బట్టి వేరే ఇంకో డైరెక్షన్ లో వెళ్లి పడుతుంది బట్ అదే కార్ యాంగులర్ గా ఒక ట్రైన్ లాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ మీద పడితే ట్రైన్ స్పీడ్ తో పాటు ఎన్నో రెండు వేరే ఇంకో యాంగిల్ లో ట్రావెల్ అయి పడుతుంది ఆ హాల్లోకి లోకి ఎక్కడి నుంచి అలాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ వస్తుంది ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ బుల్లెట్ ఎండర్ అయిన విండోకి పక్కనే డెఫినెట్ ఒక వాల్ మౌంట్ ఫ్యాన్ ఉండి ఉండాలి ఫోర్ హండ్రెడ్ ఆర్పిఎం లో యాంటీ క్లాక్ వైజ్ లో తిరిగే ఒక ఫ్యాన్ చేసిన శాసనం బాల్కనీలో రెండవ రోలో నాలుగో వాడిగానో ఐదో వాడిగానో కూర్చుని ఉండాలి టు గెట్ దిస్ టైం చూసి బయట ఉన్న గందు రిమోట్ ద్వారా ఫైర్ చేసి అక్కడ ఉన్న వాళ్ళ దృష్టి మళ్ళించి మొప్పల నుంచి షూట్ చేసి ఉండాలి యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ లో టాపర్ ఇల్లు పేరెంట్స్ అన్ని వదిలేసుకుని మ్యాథ్స్ రీసెర్చ్ అంటూ తిరుగుతోంది తన ఫైనల్ సెమిస్టర్ లో మెయిన్ ఎలెక్టివ్ గా క్రిమినాలజీ పేపర్ సెలెక్ట్ చేసుకుంది షీస్ విత్ దిస్ కేస్ ఈ కేసులో ఎటువైపు చూసినా ఉందని కనిపెట్టింది షీ విత్ కోబ్రా

ఫ్రాన్స్ లో బ్లైండ్ స్పాట్ యూస్ చేసి ఎస్కేప్ అవడం తర్వాత చర్చ్ లో సౌండ్ ని వన్ ట్వంటీ డెస్బిల్ కి పెంచి దాని వైబ్రేషన్ యూస్ చేసి క్రిస్టల్ బల్బ్ ని బ్లాస్ట్ అయ్యేలా చేసింది దానిలోని లిక్విడ్ నైట్రోజన్ స్టీల్ చైన్ మీద పడి కరిగి మూడున్నర టన్ను వేడి తట్టుకోలేక చైన్ తెగుతుందని ప్లాన్ చేయటం అది ట్వంటీ ఫైవ్ ఫీట్ నుంచి కింద పడేటప్పుడు కింద పడి పగిలిపోతుందని అంచనా వేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్క మూవ్ లోను మాథ్స్ మాత్రమే ఉంది అయితే మరి టన్నల్ కనిపెట్టి ఎలా ఎస్కేప్ అయ్యాడు అస్లాన్ అది సిక్స్టీన్త్ సెంచరీలోనే కట్టిన చర్చ్ స్కాట్లాండ్ లో ఆ కాలంలో శరణార్థుల్ని తప్పించడం కోసం చర్చ్ అడుగున ఎన్నో సీక్రెట్ టనల్స్ కట్టినట్టు హిస్టరీలోనే ఉంది ఆయన ఎస్కేప్ అవ్వడం సింపుల్ ఏ స్టార్ ఆల్గరిదం లాగా ఒక ఏన్షియంట్ వార్ ప్లాన్ స్ట్రాటజీ యూజ్ చేసి చర్చ్ నుంచి ఎగ్జిట్ కి షార్టెస్ట్ రూట్ ని కనిపెట్టి మెరుపు వేగంతో ఎస్కేప్ అయ్యారు నాకేమీ అర్థం కావట్లేదు సార్ ఈ చిన్న పాప చెబుతున్న కథలని విని ఆ కాలేజ్ రికార్డ్ నోట్బుక్ బుక్ తీసుకెళ్లి మీరు ఇన్వెస్టిగేషన్ రన్ చేయబోతున్నారా సార్ అనంత్ ఒక చిన్న పిల్ల చెప్పింది బ్లైండ్ గా నమ్మి ఎంత దూరం రావడానికి ఇంట పోల్ అంత తెలివి తక్కువది కాదు సార్ నేను ఆ మీన్ తో అనలేదు సార్ ఎంఎల్ ఆల్గోరిథం లో క్లౌడ్ ఆఫ్ నైన్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక స్టడీ ఉంది అది ఒకరి హ్యాండ్ రైటింగ్ స్ట్రోక్ ని అనలైజ్ చేసి అతను ఈ లోకంలో ఏ ప్రాంతానికి చెందినవాడని యాక్యురేట్ గా చెప్తుంది స్కాట్లాండ్ లో ప్రిన్స్ ని చంపిన వాడు ఆ ఫాదర్ స్టే చేసిన ప్లేస్ లో తను ఆ సైన్ని ఎగ్జాక్ట్ గా చేశాడు ఆ సైన్ని అనలైజ్ చేసి చూసినప్పుడు ఆడొక యూరోపియన్ కాదు ఏషియన్ ఇంకా చెప్పాలంటే ఒక ఇండియన్ అయి ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది అప్పుడే జూడీ రాసిన థీసీస్ నా దగ్గరికి వచ్చింది అండ్ అందులో ఉన్న ఇండియన్ కనెక్షన్ మీ క్యూరియస్ నిన్న కోతూర్లో దొరికిన సైన్ తెలుగులో ఉంది ఆ స్ట్రోక్స్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు

ఇది కాకుండా చనిపోయిన అంతమందికి ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉండుండాలి ఒక కామన్ స్టోరీనో లేదంటే కామన్ శత్రువో డెఫినెట్గా ఉండుండాలి మేబీ అది కనిపెట్టారంటే అట్లీస్ట్ నెక్స్ట్ అసాసినేషన్ ని స్టాప్ చేయడానికి నా సైడ్ నేను చేతన హెల్ప్ చేయగలను బట్ అది అంత ఈజీ కాదు హీఈ కో

సుడుకు ఫైనల్ ప్రూఫ్ చూసి పంపాను కాస్త చూసి ప్రింట్ ఇచ్చాను అలాగే సార్

ఉండవడా లేదు సిస్టమ్ లో కొంచెం పని ఉంది ఆ సిక్స్త్ సిస్టమ్ ఫ్రీగా ఉంది యూజ్ చేసుకోండి హలో సార్ కన్ఫర్మేషన్ వచ్చింది మీరు వాడి డబ్బుని ఆ యాభై చారిటీ ట్రస్ట్లకు పంపించండి ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మాయి అసలు ఏం మాట్లాడుతోంది పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే ఎందుకు పిలిపించారు అది కాదండి అది కావాలని ఏదో అంటోంది చెప్పేది అలాగా చూపించాం పై పెట్టాం కొట్టాం పార్పోతున్నారే అసలు వేమ ఎవడో ఒక అనాథ వెదవ కోసం మమ్మల్ని మానిస్తావా అంటే మాకంటే వాడే నీకెక్కువ యాడా ఎవడే వాడు కుడుకుల ఏంటి ఊరు పేరు తెలియని ఒక అనాథ వెదవని తీసుకొచ్చి చిట్టి చిట్టి అని పెంచుకుంటున్నాడు ఎవతో ఒక దాని ఫోటో గీసి పెట్టుకొని అమ్మా అమ్మా అని రోజు పూజ చేస్తున్నాడు కుటుంబం గురించి అడిగితే సమాధానం లేదు అలాంటి వాడికి ఇచ్చి ఎలా పెళ్లి చేయమంటే ఒక మంచి కుటుంబంలో పుట్టుంటే ఒక మంచి అమ్మ పెంపకంలో పెరుగుంటే